అధ్యక్షులు హరిచంద్రారెడ్డి గారితో మనం ఉన్నాము. గతంలో ఆయన పార్టీ ప్రెసిడెంట్ కూడా పనిచేశారు. వాళ్ళ ఎంపీపీ కూడా వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ వైఫ్ ఎంపీపీగా పనిచేస్తున్నారు. సో పార్టీలో చాలా కీలకంగా పిచ్చాటూరు మండలంలో చాలా కీలకంగా వ్యవహరిస్తున్నారు. అతనితో మాట్లాడి యాక్చువల్గా ఇక్కడ గెలుపు ఎలా ఉంది, పార్టీ శ్రేణులు ఎలా పనిచేస్తున్నాయి తదితర విషయాల గురించి మాట్లాడతాము. చెప్పండి సార్, ఎక్కడ మీ విజయం ఎలా ఉండబోతుంది, మీరు పార్టీ శ్రేణులు ఎలా పనిచేస్తున్నాయి?
మా పార్టీ శ్రేణులు గత ఎలక్షన్ కంటే ఈ ఎలక్షన్లో మంచి దూకుడుతో అందరూ దూసుకోపోతున్నారు. మంచి మెజార్టీతో పోయిన సారి కంటే కూడా పోయినసారి 5,500 ఓట్లు మెజార్టీ మా మండలంలో వచ్చింది. దానికంటే ఎక్కువ మెజార్టీతో వస్తుంది. అన్ని గ్రామాలలో పోయినసారి కంటే ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి వాళ్ళే వచ్చి ఇది చేస్తున్నారు. మేము జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నాము, జగన్మోహన్ రెడ్డికి ఫ్యాన్ సింబల్కి ఓటేస్తున్నాం అనేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు నిలబెట్టిన వ్యక్తి రాజేష్ అన్న గారు ప్రజల మధ్యలో మంచి గుర్తింపు రావడము, ప్రజలతో దూసుకొని పోవడము, వాళ్ళతో ప్రజల్లో అందరిలో ఒక్కడగా ఉండి కలిసిపోవడం కూడా మాకు ఒక ప్లస్ పాయింటే కూడా అనిపిస్తున్నాము.
హరిచంద్రారెడ్డి చెప్పండి, మీరు గతంలో ఆదిమూలం ఎవరైతే వైసీపీ పార్టీలో ఉన్నారు, ఇప్పుడు తెలుగుదేశంలో చేరారు. సో ఇప్పుడు మీకు వ్యతిరేకంగా ఉన్నారు. ఇప్పుడు ఆ ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది? మీరు అతని నుంచి ఏమైనా ఓవర్లుక్ చేసి మీరు మీ పార్టీ శ్రేణులు ముందుకు తీసుకెళ్తున్నారా? మీకేమైనా నష్టం జరగబోతుందా? ఏమైనా ఇబ్బంది ఉందా?
ఒకవేళ ఆయన మనం వైఎస్ఆర్ పార్టీ నుండి తెలుగుదేశానికి పోయినట్టే కూడా మనం భావించినట్లయితే ఆయన వెంట మా మండలం నుంచి ఎంతమందిని పోయి పార్టీలో చేరినారు, ఫస్ట్ దాన్ని గ్రహించాలి. ఒకవేళ ఆయన ప్రభావం ఉన్నట్లయితే చాలామంది ప్రజలు కానీ లీడర్లు కానీ ఆదరించి ఉండాలి. చాలా మండలం నియోజకవర్గ స్థాయిలో ఆయనకి వ్యతిరేకత ఉన్నది. మా మండలంలో కూడా చాలా మండల పంచాయతీలలో కూడా ఆయన తిరగకుండా పోయిన రోజులు కూడా ఉన్నాయి. పంచాయతీలు కూడా చాలా ఉన్నదన్నమాట. ఆయన కానీ ఆదరగానే ఉండి ఉంటే, ప్రజల మధ్యలో కానీ సర్వీస్ కానీ చేసి ఉంటే ఆయన ఇప్పుడు కూడా ఒక దీంట్లో ఉండి ఉంటారని ఉండొచ్చు. ఆయన ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు కొంతమందికి మాత్రమే పరిమితమయ్యి ఆ లీడర్లకే పరిమితమైనాడే కానీ ప్రజలకి సర్వీస్లో కానీ ఎక్కడా లేదు. ఆయన ఉన్నప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారికి కూడా వాళ్ళ రిపోర్ట్స్లో పంపించడం, ఫస్ట్ ఫోటో పెట్టడము, వాట్సాప్లో పంపించడము, దాన్ని బేస్ చేసి చేసినాడే కానీ ప్రజల మధ్యలో ఆయనకు మన్నన ఉంటే ప్రజలు ఆయన పోయినప్పుడు ఆయనకంటే స్వచ్ఛందంగా ఆయన వెంట ఒక గ్రూప్ అనేది ఉండి ఉండాలి. కానీ ఎక్కడ కానీ లేదు కదా, మా మండలంలో లేదు, అసలు నియోజకవర్గాలలో లేదు కదా.
సార్, ఎక్కువగా ఈ పథకాల మీదే ఫోకస్ చేస్తున్నారు వైసీపీ పార్టీ, అభివృద్ధి మీద చేయట్లేదు అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ వాళ్ళు విమర్శిస్తున్నారు. ఆదిమూలం కూడా అదే చెప్తున్నారు, మా గత ప్రభుత్వంలో మేము ఉన్నా కూడా నాకు ఎలాంటి సహాయం చేయలేదు, ఏ అధికారి నాకు సహాయం చేయలేదు, సో వైసీపీ పార్టీలో ఎలాంటి అభివృద్ధి జరగదని చెప్తున్నారు. సో దీన్ని మీరు ఎలా చెప్పగలుగుతారు?
ఇప్పుడు ఆయన నోట్లారా మనం చూసినట్లయితే ఆయన ఎన్నో స్టేజీలలో జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఆయనే పొగిడినారు. ఆయన నోట్లారా పొగిడినారు. ఆ క్లిప్స్ తీసుకుంటేనే అదే ఒక నిదర్శనము. ఒకవేళ మనం ప్రజల మధ్యలోకి తీసుకొని పోతే జగన్మోహన్ రెడ్డి గారి పథకాలు తీసుకుంటే ప్రతి ఒక్క ఇండ్లలో ఆయన చేసిన లబ్ధి ప్రతి ఒక్కరికి ఏదో ఒక రకంగా లబ్ధి కూరున్నదన్నమాట. దాన్ని మాత్రం ఎవరు మనం నాకు ఇది కాలేదనేసి చెప్పలేము. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెడుతున్న స్కీమ్, ఒకవేళ మనం ఒక సచివాలయం వ్యవస్థనే తీసుకుందాం, మనం ఏదైనా ఒక సర్టిఫికేట్స్ కావాలన్నా కూడా మన తహసీల్దార్ ఆఫీస్కి రావాలన్నా కూడా మా మండలం బార్డర్ అది 22 కిలోమీటర్లు, ఆడి నుంచి ఇక్కడికి రావాలి. బస్సుల సర్వీస్ కూడా తక్కువ అయినా కూడా ఇప్పుడు ఆ సర్వీస్ని సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చిన తర్వాత 6 కిలోమీటర్ 2 కిలోమీటర్ పరిధిలోనే ఆయనకు సర్వీస్ ప్రజలకు అందుతున్నది కదా. అలాంటప్పుడు ప్రతి స్కీమ్ ఒక మనం ఒక ఎడ్యుకేషనే. ఈ రోజు మనం 2024లో సీఎం అయిపోతే ఆయనకు తిరుగులేని సీఎం అవుతారు. 24లోకి ఆయన సీఎం ఎందుకు అంటున్నామంటే ఆయన ద్వారా చదువుతున్న వ్యక్తి ఎడ్యుకేషన్ మనం ప్రజలకు ఇచ్చేది, మనం మన భవిష్యత్తులో మనకున్న వాళ్ళకి ఇచ్చేది వచ్చి చూసినట్లయితే చదువు. ఆ చదువే వాళ్ళే 10 మందికి ఆదర్శంగా ఉండి ఇది చేస్తారు.
సార్ చెప్పండి, ఫైనల్గా మీ మండలంలో ఎంత ఆధిక్యత రావచ్చు మీ విజయంలో?
పోయినసారి 5,500 వచ్చింది, దానికంటే ఎక్కువ శాతమే వస్తుంది. దాంట్లో ఒక్క ఓటు కూడా తగ్గదు.
సో ఇది గతంలో కన్నా ఎక్కువ మెజారిటీ సాధించడానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. Thank you sir.
Okay.